భీమవరం నియోజకవర్గం వీరవాసరం గ్రామంలో సంక్రాంతి సంబరాలు జడ్పీటీసీ గుండా జయప్రకాష్ నాయుడు ఆధ్వర్యంలో క్రీడ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా గ్రామంలో ర్యాలీ నిర్వహించి క్రీడా ప్రాంగణాన్ని చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా deputy speaker Kanumuri Raghuramakrishnan Raju, M L A Pulaparthi Ramanjaneyulu హాజరయ్యి కబడ్డీ పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కౌరు శ్రీనివాసు, ఎంపీపీ వీరవల్లి దుర్గభవాని, చంద్రశేఖర్, మల్లా రాంబాబు, మన్నే శ్రీనివాసు తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలంలో సంక్రాంతి సంబరాలు ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఈ జరుగుతున్న దానికి మన జిల్లాలో ఉన్న అన్ని పార్టీల పెద్దలని, అంటే పదవిలో ఉన్న పెద్దలందరినీ ఆహ్వానించాం. ఆహ్వానం మన్నించి అందరూ విచ్చేస్తున్నారు. దాన్ని ఒక సంక్రాంతి సంబరం మాకు ఈ మండలంలో మూడో ఈ ఈ రోజు నుంచే మాకు స్టార్ట్ అవుతుంది. ఆ కార్యక్రమం స్టేటు మహిళా కబడ్డీ పోటీలు ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నారు పెద్దలందరూ. అలాగే అది ఆరో తారీఖు వరకు జరుగుతాయి. ఏడో తారీఖు నుంచి వాలీబాల్ టోర్నమెంట్ నడుస్తుంది, తొమ్మిది వరకు నడుస్తుంది. ఆ తొమ్మిది నుంచి మళ్ళీ జెంట్స్ కబడ్డీ నడుస్తుంది. తర్వాత పదమూడో తారీఖుని మెగా ముగ్గుల పోటీలు, అది మహిళలు మహిళలు కి కోసం అని చెప్పేసి అది పెట్టడం. ఎందుకంటే ఆ సాంప్రదాయం కూడా మరుగు పడిపోయేది. ఎందుకంటే ఇంటి ముందు ఎవరైనా ముగ్గులు వేసేవారు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లు ఈ కల్చర్లు రావటం వల్ల చాలా వరకు ముగ్గులను కూడా మర్చిపోయే స్టేజ్కి ప్రజలందరూ రావటం, దాన్ని ఇంకా కొద్దిగా అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఈ సంబరాల్లో భాగంగా దాన్ని చాలా బాగా తీసుకెళ్తున్నాం. అలాగే దాంట్లో కూడా ఏడో తారీఖు నుంచి మాకేంటంటే మాకు వీరవాసరంలో మంచి మంచి బ్యాట్స్మెన్లు ఉన్నారు. అలాంటి బ్యాట్స్మెన్లు ఉండటం వల్ల దానిలో క్రికెట్ కూడా కావాలంటే దాన్ని కూడా మేము ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా అది కూడా నిర్వ నిర్వహిస్తున్నాం. అలాగే ఈ సంక్రాంతి సంబరాలులో అందరూ పాల్గొవాలి, అందరూ మంచిగా ఉండాలి అని చెప్పేసి ఈ జేపీ టీం తరఫున, ఎందుకంటే జేపీ టీం యువత అంతా కూడా ఎంతో కష్టపడి రాత్రి పగళ్ళు నా దీన్ని సేవ చేయటం, ఈ కార్యక్రమాలు విజయవంతం చేయడం కోసం ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే మీరందరూ సంక్రాంతి సంబరాల్లోకి పాల్గొని ప్రజలందరూ దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే మా బాస్ త్రిపులార్ గారికి, అలాగే వేదిక పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఈ సంబరాలు చేయడానికి మూడు రోజుల కార్యక్రమం కిందే అందరూ చూస్తున్నారు. అది ఆ రోజు జరగకూడదని చెప్పేసి మేము ఉన్న మర్చిపోయిన కబడ్డీని, అలాగే వాలీబాల్, అలాగే ఉన్న గేమ్స్, అలాగే మెగా ముగ్గుల పోటీలు, అలా ఏది ఏది ఎవరు ఇది బాగుంటుంది అని చెప్తే అన్నీ పెట్టాలని చెప్పేసి ఈ పదమూడో తారీఖు వరకు కంటిన్యూ చేయడానికి సహకరించిన మా ఎమ్మెల్యే గారు, అలాగే శిల్పార్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
జరిగే కార్యక్రమాలు ఇక్కడ కొంతమంది మరి ఏదైతే సాంప్రదాయం ఉందో దాన్ని చంపేయాలని ఆలోచనలో ఉన్నారు. మీ వల్ల మాకు న్యాయం జరగాలి. ఏ ఆ రోజున ఈ కోడి పందాలంటే ఏంటో, ముగ్గురు పోటీలు ఉన్నాయి, ఎడ్ల పోటీలు ఉన్నాయి, కబడ్డీలు ఉన్నాయి, వాలీబాల్, క్రికెట్తో పాటు సాంప్రదాయకంగా వేసుకునేటువంటి ఆ యొక్క కార్యక్రమాల్ని అడ్డుకోవాలని కోర్టుల ద్వారా చూస్తున్నటువంటి పరిస్థితి సార్. దానికి కొంతమంది బ్రోకర్లు, కొంతమంది ఇంకా రకరకాల పేర్లతో మేము చెప్పాలని తయారైపోయి కోర్టుని ఆశ్రయించి ఇవి జరగకుండా చూడాలన్నారు. అదే కనుక జరిగితే రాబోయే రోజుల్లో ఈ సంక్రాంతి అనేది కనపడకుండా పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు, మేము మిమ్మల్ని విన్నవించుకునేదే మరి ఖచ్చితంగా దీన్ని మేము అడుగుతున్నాం ఒకటి, మా ఎమ్మెల్యే మిమ్మల్ని కూడా, ఏదైతే తమిళనాడు రాష్ట్రంలో జల్లికట్టు ఉందో ఆ జల్లికట్టుని మరి ఈరోజు ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి సాంప్రదాయబద్ధమైనటువంటి ఆటగా తమిళనాడు ప్రభుత్వం గుర్తించిందో, మన తెలుగు వారందరూ కూడా ఈ యొక్క మూడు రోజులు జరిగేటువంటి ఈ ఉత్సవాల్ని ఖచ్చితంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ కోడి పందాలు కూడా సాంప్రదాయబద్ధంగా చేసుకునే విధంగా మీరందరూ మాకు సహకరించాలని చెప్పి మండలమే కాదండి జిల్లా తరఫున మరి స్పీకర్ గారిని, మా ఎమ్మెల్యే గారిని కూడా, ఎమ్మెల్సీని మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, దాన్ని తెలుగు వారి అతిపెద్ద పండుగ, దేశ విదేశాల్లో ఉన్నటువంటి మన చుట్టాలు మన వాళ్ళు అందరూ కూడా ఈ సంక్రాంతికి వచ్చేటువంటి పరిస్థితి కాబట్టి ఈ సంక్రాంతిని ఇంకా ఘనంగా జరుపుకోవడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ.